Hi everyone, welcome back to my YouTube channel Swetha's Kitchen. అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ నేను చేస్తున్న రెసిపీ kakarakayapulusu. చేదు లేకుండా చేస్తాను. ఎలా చేయాలో చూద్దాం. ఒక పావు కిలో కాకరకాయలను తీసుకున్నాను. కాకరకాయల్ని చక్కగా గుండ్రంగా కట్ చేసుకొని ఉంచుకున్నాను. ఇప్పుడు ఈ కాకరకాయల్లో కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసుకొని కాకరకాయల్ని బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకొని ఒక టెన్ మినిట్స్ అలా వదిలేస్తే కాకరకాయల్లో ఉన్న పసరంతా వచ్చేస్తుంది. అప్పుడు మనకు కాకరకాయల్లో చేదది పోతుంది. బాగా అలా మిక్స్ చేసుకుంటే కాకరకాయల్లో ఉన్న పసరది అంతా బయటకు వచ్చేస్తుంది. అలా ఒక పది నిమిషాలు వదిలేయాలి. ఆ తర్వాత స్టవ్ పై మరొక ప్యాన్ పెట్టుకొని నేను ఒక త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను చిన్న స్పూన్తో. అందరూ చేదు ఉంటుందేమో అనుకుంటారు, ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అలాగే కాసిన మెంతులు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు చిన్న స్పూన్తో, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, అలాగే ఒక మూడు ఎండుమిర్చి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మెంతులు అవి మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి, బ్రౌన్ కలర్ వచ్చే వరకు. అలాగే కొంచెం ఇంగువ, అలాగే కొంచెం కరివేపాకు వేసుకొని పోపును బాగా వేయించుకోవాలి.
అలాగే ఒక పెద్ద సైజు ఉల్లిపాయని కట్ చేసుకుని ఉంచుకున్నాను, అది వేసుకుంటున్నాను. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈలోగా నేను ఒక రెండు టమాటాలని మిక్సీలో గ్రైండ్ చేసుకుని ఉంచుకున్నాను. తగినంత పసుపు, ఒక స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. లాస్ట్లో చెక్ చేసుకొని వేసుకుంటాను. ఉల్లిపాయ అది బాగా మగ్గిపోవాలి, అందుకని మూత పెట్టేసుకొని ఉల్లిపాయ బాగా మగ్గే వరకు మగ్గనివ్వాలి. అలాగే ఒక మూడు పచ్చిమిర్చిని కూడా వేసుకున్నాను. ఉల్లిపాయ అది బాగా మగ్గిపోయింది. ఇప్పుడు నేను ఒక రెండు టమాటాలని ప్యూరీ చేసుకొని ఉంచుకున్నాను కదా, అది వేసుకున్నాను. టమాటా ప్యూరీ చిన్న సైజు టమాటాలు నేను తీసుకుంది, ఉడికించిన టమాటాలు కాదు, పచ్చి టమాటాలనే నేను మిక్సీలో గ్రైండ్ చేసుకున్నాను. ఇలా వేసుకోవటం వల్ల పులుసు అది థిక్నెస్ వస్తుంది. మిక్సీ జార్లో కొంచెం వాటర్ పోసుకుని ఆ వాటర్ కూడా పోసుకున్నాను. నేనైతే ఈ పులుసులో చింతపండు గుజ్జు నేను రెడీ చేసుకుని ఉంచుకున్నాను, అది వేసుకుంటాను. చింతపండు గుజ్జు అది లేని వాళ్ళైతే ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నానబెట్టుకుని ఉంచుకోవాలి.
టమాటా వేసుకున్నాం కాబట్టి చింతపండు అది కొంచెం తక్కువే పడుతుంది. ఇప్పుడు కాకరకాయల్ని వేసుకుంటున్నాను. ఆ కాకరకాయల్ని వాటర్లో శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఫస్ట్ పసుపు సాల్ట్ వేసుకొని కల్ మిక్స్ చేసుకొని ఉంచుకున్నాం కదా, వాటర్లో ఒకసారి వాష్ చేసుకొని గట్టిగా పిండేసుకొని అప్పుడు వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకొని పులుసుకు సరిపడా కారం, నేను పచ్చిమిర్చి వేసుకున్నాను, ఎండుమిర్చి కూడా వేసుకున్నాను కాబట్టి ఒక స్పూన్ వేసుకున్నాను కారం. ఒక హాఫ్ స్పూన్ జీరా పౌడర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. దీంట్లో నేను ధనియాల పొడి వేయట్లేదు, ఓన్లీ జీరా పౌడర్ ఒకటి వేసుకున్నాను. ఇప్పుడు చింతపండు గుజ్జు అది వేసుకుంటున్నాను. నేనైతే ఆ స్పూన్తో త్రీ టేబుల్ స్పూన్స్ వేసుకుంటున్నాను, చిన్న స్పూన్తో. కొంచెం వాటర్ మిక్స్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకొని కొంచెం వాటర్ అది యాడ్ చేసుకోవాలి. ఈ పులుసు అది కొంచెం థిక్గానే ఉంటుంది, అలా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అది యాడ్ చేసుకున్నాను.
ఇప్పుడు ఒకసారి సాల్ట్ అది చెక్ చేసుకొని వేసుకుంటే నాకైతే సాల్ట్ అది సరిపోయింది. ఎందుకంటే నేను చింతపండు ఉడికించుకున్నప్పుడు కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుంటాను. ఇప్పుడు లో ఫ్లేమ్లో ఒక పది నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. నేను ఒక టేబుల్ స్పూన్ బెల్లం పొడి వేసుకుంటున్నాను. ఒక ఐదు నిమిషాలు కుక్ చేసుకొని చూసారు కదా, ఆయిల్ కూడా అంత పైకి వచ్చేసింది. ముక్క కూడా ఉడికిపోయింది kakarakaya. Kakarakayapulusu అయితే ఇలా థిక్గా ఉంటేనే బాగుంటుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకోవటమే. అందరూ తప్పకుండా ట్రై చేయండి. ఇది టేస్టీ టేస్టీ kakarakayapulusu రెడీ. మీకు ఈ పులుసు కనుక నచ్చితే నాకు లైక్ చేసి చెప్పండి, లేకపోతే కామెంట్ చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఉంటుంది, క్లిక్ చేశారంటే నేను వీడియో పెట్టంగానే నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thanks for watching. Bye.